ఆదాయానికి మించి ఆస్తులున్నాయనే ఆరోపణల నేపథ్యంలో విద్యుత్ శాఖ ఏడీఏ అంబేద్కర్ ఇంట్లో ఏసీబీ అధికారులు చేపట్టిన సోదాలు కొనసాగుతున్నాయి. ఏడీఈ బంధువులు, కుటుంబ సభ్యుల ఇళ్లలో అధికారులు మొత్తం సుమారు పదిహేను బృందాలుగా విడిపోయి గచ్చిబౌలి, మాదాపూర్, హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నల్గొండ జిల్లాల్లో పలు చోట్ల సోదాలు చేపడుతున్నారు. ఈ క్రమంలో తనిఖీల్లో భాగంగా భారీ ఆస్తులు బయటపడుతున్నాయి. గచ్చిబౌలిలో ఖరీదైన భవనం గుర్తించినట్లుగా కూడా తెలుస్తోంది. ఏసీబీ డీఎస్పీ ఆనంద్ అయితే ఈ వివరాలు వెల్లడించారు. మరోపక్క అంబేద్కర్ బినామీ సతీష్ ఇంట్లో రెండు కోట్ల నగదును గుర్తించామని పేర్కొన్నారు. అదేవిధంగా సూర్యాపేట జిల్లా పెన్పహాడ్లో పది ఎకరాల వ్యవసాయ భూమిని అంబేద్కర్ కొనుగోలు చేశారని పేర్కొన్నారు. అక్కడే మరో వెయ్యి గజాల్లో వ్యవసాయ ఫామ్ హౌస్ కూడా ఉన్నట్లు గుర్తించామని వెల్లడించారు. విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఆస్తులపై సోదాలు ముగిశాక మరిన్ని వివరాలు వెల్లడిస్తామని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ వెల్లడించారు.
కుంకుమ అయితే అవి ఇచ్చినాయి సార్ వాళ్ళు. అది ఎర్రని ఏముండదు సార్, ఇట్లనే మా పాపలు కూర్చున్నప్పుడు ఓడి బియ్యం పోసినప్పుడు ఇచ్చినాయి. అది పెట్టుకో ఇది వేసుకొని ఏడని వేసుకో సార్. టూ థౌసండ్ ఎయిటీన్ వేసుకో. వెయ్యి ఫోర్ ఫైవ్ థౌసండ్. కుంకుమ అయితే అవి ఇచ్చినాయి సార్ వాళ్ళు. అది ఎర్రని ఏముండదు సార్, ఇట్లనే మా పాపలు కూర్చున్నప్పుడు ఓడి బియ్యం పోసినప్పుడు ఇచ్చినాయి. అది పెట్టుకో ఇది వేసుకొని ఏడని వేసుకో సార్. టూ థౌసండ్ ఎయిటీన్ వేసుకో. వెయ్యి ఫోర్ ఫైవ్ థౌసండ్.
ఆదాయానికి మించి ఆస్తులున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇంట్లో ఏసీబీ సోదాలు ముమ్మరం చేసింది. సుమారు పదిహేను చోట్ల ఈ సోదాలు కొనసాగుతున్నాయి. కుటుంబ సభ్యుల బంధువుల ఇళ్లలోనూ కూడా సోదాలు చేస్తున్నారు. భారీ సంఖ్యలో అక్రమాస్తులకు సంబంధించి అక్రమాలు చేసినట్లయితే గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
లేదు భవాని, విద్యుత్ శాఖ ఏడీగా అంబేద్కర్ ఇంట్లో ఏసీబీ అధికారులతో సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే మణికొండలోని నివాసంతో పాటు ఆయన కుటుంబ సభ్యులు, అదేవిధంగా బంధువుల ఇళ్లలో కూడా అటు తన ఏసీబీ అధికారులు అయితే చూస్తున్నట్టుగా, అంటే చెక్ చేస్తున్నట్టుగా తెలుసు. తనకి ఆదాయానికి మించి ఆస్తి ఉన్నారనే ఆరోపణ నేపథ్యంలోనే అటు విద్యుత్ శాఖ ఏడీగా అంబేద్కర్ ఇంట్లో ఏసీబీ అధికారులు అయితే అటు కంప్లీట్ గా దాడులు అయితే నిర్వహిస్తున్నారు. సో కంప్లీట్ సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఈ సోదాల్లో తనకు ఆల్రెడీ ఏసీ ఏడీ బంధువుల కుటుంబాల ఇళ్లతో పాటు తనకు సంబంధించిన బినామీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇళ్లలో కూడా ఫ్యామిలీతో పాటు తనకు దగ్గరగా ఉండే వ్యక్తులు ఎవరైతే ఫ్రెండ్స్ కానీ వెల్ విషర్స్ కానీ వాళ్ళందరి ఇళ్లలో కూడా పదిహేను బృందాలుగా విడిపోయి ఆ అటు సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుసు. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా తనకు దగ్గరలో ఉన్న బంధువుల ఇళ్లలో అటు మాదాపూర్ కానీ హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నల్గొండ జిల్లాలతో పాటు పలు చోట్ల సోదాలు కూడా అటు ఏసీబీ అధికారులు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆ తనిఖీలో భాగంగా చాలా ఆస్తులు కూడా తను కూడబెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే తన తనకు తన మధ్యతరగతి కుటుంబాన్ని నుంచి వచ్చిన వ్యక్తికి ఇన్ని ఆస్తులు ఎక్కడున్నాయి, ఎక్కడి నుంచి వచ్చాయన్న దానిపైన కూడా అటు ఏసీబీ అధికారులు ఆరా తీసినట్టుగా అయితే తెలుస్తుంది. కంప్లీట్ గా తనకి సంబంధించిన ఆధారాలన్నీ కూడా సేకరిస్తున్నారు. సో ఎవరికి కాల్ చేయకుండా తన ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి తన దగ్గర నుంచి కూడా మొబైల్స్ అన్ని కూడా తీసుకొని ఏసీబీ అధికారులు వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇదే క్రమంలో తనిఖీలో భాగంగా ఆస్తులు బయట పడుతున్నాయి. అంతేకాకుండా గచ్చిబౌలిలో కూడా తనకు ఖరీదైన భవనం ఉన్నట్టుగా కూడా అటు ఏసీబీ అధికారి అయిన డిఎస్పీ ఆనంద్ వెల్లడించడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేట జిల్లా పెన్పహాడ్లో పది ఎకరాల వ్యవసాయ భూమిని అంబేద్కర్ గతంలో కొనుగోలు చేశారని చెప్పి కూడా పేర్కొన్నారు. అక్కడే మరో వెయ్యి గజాల వ్యవసాయ క్షేత్రం కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అంతేకాకుండా తనకి సపరేట్ గా ఒక విల్లా అంటే ఒక ఫామ్ హౌస్ కూడా ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇదంతా కూడా అటు విద్యుత్ శాఖ ఏడి అంబేద్కర్ ఆస్తులపై సోదాలు ఇంకా ఇంకా ముమ్మరం చేయాలి, వీలైనంత తొందరగా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకోవాలి అన్నట్టుగా అయితే తెలుస్తుంది. సుమారుగా ఇప్పటి వరకు అయితే వాళ్ళు చేసిన దాంట్లో కూడా అతను తన సంప తన శాలరీ నెలసరి ఆదాయంతో పాటు యాన్యువల్ ఆదాయానికి సంబంధించి క్యాల్కులేషన్ చేసినా కూడా తనకి రెండు వేల ఆల్మోస్ట్ దగ్గర నియర్ బై రెండు వందల కోట్లకు సంబంధించిన ఆస్తులు అయితే కనిపిస్తున్నాయి. సో దీనంతా కూడా ఖచ్చితంగా ఇదంతా ఎక్కడి నుంచి తీసుకో
Right right thank you Bharat.
ఎక్కడ
ఫోర్ ఫైవ్ థౌసండ్ ఉండొచ్చు. కుంకుమ అయితే అవి ఇచ్చినాయి సార్ వాళ్ళు మాకు. అది ఎరని ఏముండదు సార్.